హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి బొంబాయి రవ్వ ఉప్మా. చాలామంది బొంబాయి రవ్వ ఉప్మా అనగానే అమ్మో మాకొద్దంటారు, కానీ ఈ విధంగా నేను చెప్పిన కొలతలతో చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. బాణల్లో టూ టేబుల్ స్పూన్స్ నూనె అయితే వేయాలి. నూనె కొంచెం ఎక్కువే పడుతుంది. దీంట్లో పసెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, సన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్న కట్ చేసుకున్న అల్లం ముక్కలు, జీడిపప్పు, కరివేపాకు వేసి వీటన్నింటినీ వేయించుకోవాలి. ఈ విధంగా వేగినాయి కదా, ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్న కట్ చేసి అది కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడండి కరెక్ట్ కొలత, ఒక కప్పు బొంబాయి రవ్వకి నాలుగు కప్పుల వాటర్ అయితే పోస్తున్నాను. మీరు కప్పుతో తీసుకుంటే కప్పుతో, గ్లాస్తో తీసుకుంటే గ్లాస్తో, ఒకటికి నాలుగు అనమాట లెక్క. వాటర్ పోసేసి తగినంత సాల్ట్ వేసి తెరలనివ్వాలి. తెల్లిన తర్వాత బొంబాయి రవ్వ కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఒకేసారి వేస్తే ఉండలు కడుతుంది, అలా కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ విధంగా మొత్తాన్ని వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఆ వాటర్లో బొంబాయి రవ్వ ఉడకాలన్నమాట. అప్పుడే టేస్ట్ మనకు తెలుస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మొత్తం కలుపుకున్నాను కదా, దగ్గర పడేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి, అడుగంటుతుంది లేదంటే. చూసారా ఇలా దగ్గర పడింది కదా. ఇప్పుడు దీని మీద కొంచెం నెయ్యి వేసి మూత పెట్టేస్తున్నాను. ఒక నిమిషం తర్వాత పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.